Hello everyone, this is Prasanna. Welcome to my channel Going Green. ఈ వీడియోలో కుండీలలో mullangini penchukovadam elago చూద్దాం. చాలా ఈజీ mullangini పెంచుకోవడం. విత్తనం పెట్టిన 2 నుంచి 3 నెలల్లోపే ఈ ముల్లంగిని మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. మిగతా మొక్కల్లాగానే 40% మట్టి, 40% ఎరువు, 10% ఇసుక, 10% కిచెన్ వేస్ట్ వేసి సాయిల్ మిక్స్ని రెడీ చేసుకోవాలి. ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, ఆలు లాంటి భూమిలో కాసేవాటికి మట్టి పోరస్గా ఉండేట్టు చూసుకుంటే బాగుంటుంది. నేను చిన్న కుండీలో మొదట నారు పోసుకున్నాను. డైరెక్ట్గా కూడా వేయచ్చు. నా కుండీలలో వేరే క్రాప్ ఉండే కాబట్టి అందుకే పక్కన వేరే కుండీలలో నారు పోసుకున్నాను. ఇప్పుడు ఆ పాత క్రాప్ తీసేసి మడులలో నాటుతున్నాను. 6 నుంచి 10 ఇంచుల గ్యాప్తో నాటుకోవచ్చు. 2.5 నెలలకే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ ముల్లంగి ఆకులను కూడా పప్పులో వేసుకోవచ్చు. నా గార్డెన్లో ఇప్పుడు 4-5 radish రెడీ అయ్యాయి. వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. నా గార్డెన్లోని రాడిష్కి చీడపీడలు కూడా ఏమీ రాలేదు. మామూలుగా అయినా కూడా రాడిష్కి చీడపీడలు తక్కువే. ఒకవేళ ఏమైనా ఆకులపై చీడపీడలు కనిపిస్తే 3G ద్రావణాన్ని స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. 15 రోజులకు ఒకసారి హార్వెస్ట్ చేసుకునేట్లు ప్లాన్ చేసుకుని విత్తనాలు చల్లుకుంటుంటాను నేను. ముల్లంగితో ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. నాకైతే ముల్లంగి పరోటా ఇష్టము, అందుకే నేను ముల్లంగి పరోటా చేసుకుంటూ ఉంటాను. ఇంకా సాంబార్లో కూడా ఉపయోగిస్తాను ఈ ముల్లంగిని. మన చేత్తో మనం పండించుకుని తినడంలో చాలా తృప్తి ఉంటుంది. అందరూ gardening స్టార్ట్ చేసి ఆర్గానిక్గా పండించుకొని తిని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.